Hello guys, this is Arshiya. Welcome to Arshiya's Club. ఈరోజు ఎంతో నోరూరించే tasty and healthy beetroot halwa simple వేలో ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేద్దాం, వచ్చేయండి. ఇది ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడా. దీనికోసం beetroot తురుము తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. అట్లే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకొని మనం తీసుకున్న నట్స్ మీరు ఏమైనా తీసుకోవచ్చు. నేనైతే beetroot ఇది బాదం, రెండు రకాల సీడ్స్ తీసుకున్నాను, కర్బూజా అండ్ వాటర్ మిలన్ సీడ్స్. వీటిని మంచిగా కమ్మటి వాసన వచ్చే విధంగా వేయించుకోవాలి. వేయించుకొని మళ్ళీ అది పక్కకు తీసి పెట్టుకున్నాక మళ్ళీ ఇంకొంచెం ఘీ వేసుకొని ప్యాన్లో కరిగించుకోవాలి. కరిగించుకొని మనం తురిమి పెట్టుకున్న beetroot ని వేసుకొని బాగా వేయించుకోవాలండి. నేనైతే ఈ halwa లో మిల్క్ అనేది మిల్క్ కానీ మిల్క్ ప్రోడక్ట్స్ కానీ ఏం వాడలేదు. ఎందుకంటే ఇవి మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ వేస్తే దాని టేస్ట్ కొంచెం అటు ఇటుగా అవుతుంది, కొంచెం వేరేలాగా మారిపోతుంది, ఎక్కువ డామినేట్ చేస్తాయి మిల్క్ ప్రోడక్ట్స్. అది కాక నేను బెల్లం వాడుతున్నాను. ఆ బెల్లము పాలు కలపడం వల్ల కొన్ని కొన్నిసార్లు పాలు విరిగిపోతాయి. అంతేకాకుండా ఆయుర్వేదం ప్రకారం పాలు బెల్లం కలిపి వాడకూడదు, ఒకేసారి ఒకేసారి తీసుకోకూడదు అని ఉంది. దానివల్ల నేను వాడలేదు. ఇప్పుడు beetroot తురుముని బాగా వేయించుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాను. సన్నటి మంట మీదే చేస్తున్నానండి ఈ ప్రాసెస్ అంతా నేను. తర్వాత దాంట్లో కొంచెం వన్ కప్ బెల్లం తురుము వేసుకున్నాను. ఏమబ్బా ఉంటలు ఉంటలు అట్లే ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు, అది మనము అంతా ఉడికిచ్చే ప్రాసెస్ అంతా అయిపోయేలోపు ఇది ఉడికిపోయి మంచిగా కలిసిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, బాగా ఇప్పటికే దాదాపు ఎయిటీ పర్సెంట్ కరిగిపోయింది. ఇంకా కొంచెం ఉంటలు ఉంటలు ఉంది కదా, అది కూడా కరిగిపోతుంది. దాని తర్వాత నేను మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసినాను. వేసేసినాక బాగా కలుపుకున్నాను. మనం డ్రైవి తీసుకున్నాం కాబట్టి ఇదంతా అయిపోయేలోపు అవి కూడా సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత స్టార్ ఆఫ్ the recipe ఏంది, ఇలాచి. ఇలాచి వేసి బాగా కలుపుకున్నాను. ఎందుకంటే ఏ స్వీట్లో అయినా ఇలాచి కంపల్సరీ కదా. చూస్తున్నారు కదా, బెల్లం అంతా కరిగిపోయి మొత్తం వాటరీ వాటరీగా అయిపోయింది. ఈ వాటర్ కూడా సన్నటి మంట మీదే కరిగి ఎవాపరేట్ చేసుకోవాలి. దాని తర్వాత దించే ముందు మనం one or two two spoons నెయ్యి వేసి కలుపుకొని దించుకుంటే ఉంటుంది. ఆ వాసనకే మన కడుపు నిండిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. చూస్తారా ఎంత బాగా కలర్ఫుల్గా తయారైందో మన beetroot halwa. చాలా బాగుంది టేస్ట్, వాసన స్మెల్కే నా నాకు తినాలి అనే క్రేవింగ్ పెరిగిపోయింది. చూసినారా, నేను టేస్ట్ చేస్తుంటే ఎంత బాగుందో. beetroot జాగ్రీ ఫ్లేవర్స్ రెండు బ్యాలెన్స్ అయిపోయినాయి. మధ్య మధ్యలో మనం తీసుకున్న బాదం అవి సీడ్స్ పంటి కింద తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది హెల్దీ కూడా మనకి.
వేరే అన్హెల్దీ స్వీట్స్ బదులు మనకు స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇట్లాంటి స్వీట్స్ చేసుకొని తినడం వల్ల మనకు మంచిది. నా మీరు కూడా ఈ beetroot halwa తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.